ఈ ప్రపంచంలో అందరూ దూరంగా వెళ్ళిపోయినప్పుడు ఒక చిన్న అబ్బాయి మాత్రం ఆగాడు. ఈ కథ చివరి వరకు చూస్తే మీ కళ్లలో నీళ్లు తప్పవు. ఒక చిన్న పల్లెటూరి, పచ్చని పొలాలు, మట్టి రోడ్లు, అందులో జీవిస్తున్న ఒక పేద కుటుంబానికి చెందిన చిన్న అబ్బాయి. రోజూ స్కూలుకి వెళుతూ ఒకరోజు అతడికి రోడ్డు పక్కన గాయపడిన ఒక చిన్న కుక్కపిల్ల కనిపించింది. అందరూ చూసి వెళ్ళిపోయారు. కాని ఆ అబ్బాయి మాత్రం ఆగాడు. మనకు ఎంత ఉన్నా లేకపోయినా మంచితనం ఇవ్వడానికి ధనవంతులు కావాల్సిన అవసరం లేదు అని అతడి మనసు చెప్పింది. తన దగ్గర ఉన్న కొద్దిపాటి నీళ్లు, తన భోజనంలోని కొంత భాగం ఆ కుక్కపిల్లకిచ్చాడు. రోజులు గడిచాయి. కుక్కపిల్ల కోలుకుంది. ఆ అబ్బాయిని తన ప్రాణంలా ప్రేమించింది. ఒకరోజు పొలాల్లో పనిచేస్తున్న ఆ అబ్బాయిని ప్రమాదకరమైన పాము దగ్గరికి వచ్చింది. అప్పుడే ఆ కుక్కపిల్ల తన ప్రాణాలను లెక్కచేయకుండా ఆ అబ్బాయిని కాపాడింది. అప్పుడు ఆ అబ్బాయికి అర్థమైంది, మనం చేసిన మంచి ఎప్పటికైనా మనకే తిరిగి వస్తుంది. ఈ కథ మీ మనసును తాకిందా? అయితే గుర్తుంచుకోండి, మీరు చేసిన మంచి ఎప్పటికైనా మీకే తిరిగి వస్తుంది. ఈ కథ మీ హృదయాన్ని తాకితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు ఇలాంటి కథల కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.